Hi friends, welcome to my channel. ఈరోజు మనం వారణాసిలో బోట్ జర్నీ అయితే చేస్తున్నాం. అన్ని ఘాట్స్ అన్నమాట. మణికర్ణ ఘాటు, kashi vishwanath ఘాటు, అన్ని ఘాట్స్ అనేవి విజిట్ చేస్తున్నాము. బోటుకు వస్తే 300 రూపీస్ ఈచ్ వన్. ఫస్ట్ ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి తీసుకెళ్ళి పిండ ప్రదానం ఏదైనా చేసుకోవాలన్నా పుణ్యస్థానం చేసుకోవచ్చు. అక్కడ వచ్చే పాగుతారు. అక్కడ నుంచి డైరెక్ట్గా ఘాట్స్ అన్ని చూపించాను. రిటర్న్ ఎక్కడైతే మనం పడవ ప్రయాణం చేసామో అక్కడ డ్రాప్ చేస్తారంట. బోట్ జర్నీలో కూడా నుంచి మనం వెళ్ళినప్పుడు దర్శనం కూడా డైరెక్ట్ కాశీ విశ్వనాథ్ని దర్శనం చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కూడా కంప్లీట్గా వీడియో మొత్తం చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి.
कहाँ जाता है? पीछे नहीं जाता। हाथ अंदर रखना सब लोग। खड़े मत होइए बच्चे।
भैया राजा हरिश्चंद्र घाट।
सभी लोग बैठे रहिए, बोलिए मत।
హాయ్ ఫ్రెండ్స్, అంటే అక్క ఒడ్డు నుంచి ఈ ఒడ్డుకి తీసుకొచ్చారు. ఇక్కడ ఒక 10 to 15 minutes మనకు టైం ఇస్తారు. ఎవరైనా స్నానాలు చేసుకున్న వాళ్ళు కానీ పిండ ప్రధానం ఎక్కువ మంది ఈ ఒడ్డుకు వచ్చి చేస్తుంటారు. అదేవిధంగా ఇక్కడ హార్స్ రైడింగ్ కానీ కొన్ని గేమ్స్ కానీ ఎవరైనా చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఇక్కడ ఎవరైనా స్నానాలు చేయాలంటే చేసుకోవచ్చు. ఇక్కడ స్నానాలు అయిపోయిన తర్వాత రిటర్న్ మనం అయితే మళ్ళీ ఆ బోట్ ఎక్కేసి మొత్తం ఘాట్లన్నీ చూపిస్తారు. మణికర్ణ ఘాట్ కానీ మన kashi vishwanath ఘాట్ కానీ గుళ్ళు టెంపుల్స్ అన్నీ తీసుకెళ్తారు. మణికర్ణ ఘాటు పక్కనే మనకు kashi vishwanath temple ఉంటుంది. అక్కడ బోటు నిలుపుతారనమాట. అక్కడి నుంచి డైరెక్ట్ దర్శనం చేసుకోవచ్చు. లేదంటే తర్వాత అదే బోట్లో వచ్చి రిటర్న్ ఎక్కడైతే మనం ఎక్కువ స్టే చేసిన కాడ అక్కడి నుంచైనా వెళ్ళొచ్చు. మళ్ళీ చూస్తున్నారు చాలామంది ఇక్కడ ఆ ఒడ్డు నుంచి ఈ పక్క ఒడ్డుకు వచ్చి మొత్తం బోట్లో స్థానాలు కానీ ఆడడం కానీ, అదేవిధంగా మనకు పుణ్యస్థానాలు కానీ చూసారు. ఇక్కడ ఒంట్లు కూడా ఉన్నాయి, హార్స్ రైడింగ్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి ఈ పక్క ప్లేస్ మాత్రం చాలా బాగుంది అసలు. సో ఇది ఒక ఒంటి వస్తుంది చూడండి. సో వీటి మీద కూడా మనం సఫారీ అయితే చేయొచ్చు. ఇక్కడ చాలామంది నదిలో కూడా మునుగుతున్నారు ఈ పక్కకు వచ్చి, ఆ ఒడ్డు నుంచి ఈ పక్కకు. పుణ్య ప్రదానాలు కూడా ఎక్కువ చేస్తున్నారు ఇక్కడ పెద్దవారికి. చూసారు అక్కడ మొత్తం. సో ఇక్కడైతే మేము స్నానాలు చేసుకున్నాం. రిటర్న్ అయితే మళ్ళీ బోట్ ఎక్కేసాం, ఎందుకంటే మిగతా ఘాట్లన్నీ చూడాల్సి ఉంటుంది కాబట్టి. సో ఖచ్చితంగా వాళ్ళు లైఫ్ జాకెట్స్ వస్తారు, ఖచ్చితంగా లైఫ్ జాకెట్స్ అయితే ప్రక్కన వేసుకొని సో మనం అయితే ఇప్పుడు ఘాట్స్ అన్నీ చూడొచ్చు, వెళ్ళొచ్చు అనమాట. పడవల ప్రయాణం చాలా అద్భుతంగా ఉంది. తప్పకుండా ఎవరు వారణాసి వస్తే పడవ ప్రయాణం అయితే చేయండి. బోటు బట్టి కాస్ట్ అయితే ఉంటుంది, ఒక్కో బోటుకి ఒక్కొక్కటి. స్మాల్ బోట్స్ నుంచి పెద్ద పెద్ద బోట్స్, పడవలు కూడా ఉన్నాయి. సో మీకు ఏది కంఫర్టబుల్గా అయితే అది మీరు వెళ్ళొచ్చు అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి.
चलता है ऊपर से बस घबरा के निकाल दिया, बस कपड़ा मत कीजिए ना। हाँ, कपड़ा उतर ऊपर से वो उतर जाए सामने। हाँ, 3000 80 करो ना जा ये बैठा रहा हम चलता है जरूर नहीं आते नहीं निकाल।
कोड़वा के तैयारी के लिए भैया, कोड़वा के तैयारी के लिए रहा थे। तो काहे देखते हैं उनके सवाल। वो है वो है कॉरिडोर, वो kashi vishwanath temple का रास्ता है, रास्ता मेन उधर है, रास्ते का। तो बैठा दे यहाँ पे। अल्लाह मत, अल्लाह मत करो,
हाँ, ये मणिकर्णिका है, वो kashi vishwanath mandir है।
अरे अल्लाह मत करो, आवाज नहीं सुनाई दे रहा दूसरे का।
మనం ఆ ఒడ్డులో స్నానం చేశారు కదా, అక్కడ అయిపోయిన తర్వాత రిటర్న్ అయిపోయింది. ఫైనల్కి ఇక్కడైతే వచ్చేస్తాం. ఇక్కడి నుంచి దర్శనాలకు వెళ్ళొచ్చు, లేదంటే అదే బోట్లో రిటర్న్ అయ్యేసి మళ్ళీ మనం ఎక్కడైతే ఎక్కామో బోట్లో అక్కడ దించేస్తారనమాట. చాలామంది ఇక్కడికి వస్తే కాశీ విశ్వనాథుని పక్కనే కూడా ఉంటుంది, మణికర్ణిక ఘాట్ కూడా అక్కడే ఉంటుంది. కొంతమంది ఇక్కడికి వస్తే ఇక్కడి నుంచి దర్శనం చేసుకొని బయటకు వెళ్ళిపోతున్నారు. లేదంటే కొంతమంది ఇంకో రెండు దారులు ఉన్నాయండి కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకోవడానికి. పడవ ద్వారా అయితే ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. వాకింగ్ అయితే మనకు గంగా హారతి ఇస్తారంట సాయంత్రం 7 గంటలకి. అక్కడి నుంచి కూడా కొంచెం ముందరికి వస్తే గంగా హారతి దగ్గర కూడా దర్శనం అయితే చేసుకోవచ్చు. మేము కుంభమేళ టైంలో వెళ్ళాం, అది శివరాత్రి రోజున. మాకైతే టైం మాత్రం 14 గంటలకు పట్టింది. ఆ రోజు శివపార్వతి ఉత్సవాలు చేశారు, చాలా అద్భుతంగా చేశారు, చాలా బాగుంది. సో మా ప్రయాణం అయితే పడవలో చాలా అద్భుతంగా, తప్పకుండా మీకు అయితే చాలా మంచి ఫీల్ అవుతుంది పడవలో జర్నీ అట్లా ఘాట్ సందర్శించుకుంటుంటే. తప్పకుండా మీరు బోట్ జర్నీ అయితే చేయండి. చూసారా ఎంత అద్భుతంగా ఉంది అది. ఇవి మాత్రం మనకు కనిపిస్తుంది కదా, దాని పక్కనే మన కాశీ విశ్వనాథ్ టెంపుల్ అయితే క్లియర్గా చూడొచ్చు మీరు. ఈ మధ్యన రెనోవేషన్ కూడా చేశారు టెంపుల్ని, చాలా అద్భుతంగా నిర్మించారు అన్నమాట.
ఇదే వంశీ మెయిన్ గుడి కాశీ విశ్వనాథ్. అరే త్వరగా అయిపోతుంది.
ఇదే kashi vishwanath temple మెయిన్ గుడి. శివలింగం ఇక్కడే ఉంటుంది, మాత్రం దర్శనం చేసుకోవచ్చు మనం. ఇదే మెయిన్ గుడి టెంపుల్ ఎంట్రన్స్ చూడొచ్చు మీరు పడవలో పోయేప్పుడు ఎలా ఉందో చూడండి కాశీ విశ్వనాథుని మెయిన్ టెంపుల్. సో ఇప్పుడే టెంపుల్ కూడా క్రాస్ అవుతున్నాం మనం బోట్ ప్రయాణంలో.
ఫైనల్గా మనం బోర్డు ఎక్కడైతే ఎక్కినామో అక్కడికే మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. సో మనం పడవ ప్రయాణం అయితే ఇక్కడితో ముగిసింది. నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మీకు వీడియో నచ్చింది లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. Thank you for watching my videos.